మంత్రి అమర్నాథ్ వ్యాఖ్యలపై స్పందించిన జిల్లా కాంగ్రెస్ నేతలు పరిశ్రమల మంత్రిగా ఉన్న మీరు మీ సొంత మందిలో ఎవరికైనా ఒక ఉద్యోగం ఇప్పించారా అమర్నాథ్ ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు మీ సొంత ఊర్లోని ఓ పరిశ్రమలో ఒక ఉద్యోగం ఎంచుకోవాలని అయిపోయారు మీరు మీరు కాంగ్రెస్ మాట్లాడితే లాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు సిమించరు నెక్స్ట్ అయితే జరిగే కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అప్పుడు మీకు లేదు కాబట్టి మాది కాంగ్రెస్ పార్టీ ఎవరితోటి ఎవరితో లాల్పడాల్సిన అవసరం మాకు లేదు మీరు పార్టీలు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మీరు గెలిచినా మీరు చేసేది సాధించేది ఏమీ లేదు ఒక పరిశ్రమ పెట్టడం లేదు ఉన్న పరిశ్రమలు అమ్ముకోవడం జరుగుతుంది ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు ఎందుకంటే రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో కానీ స్టేట్ లో కానీ తప్పనిసరి ప్రజలు గెలిపించాలి గెలిపిస్తారు ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం ఇక్కడ సోనియా గాంధీ శర్మిలమ్మ గారు ఇక్కడ ముఖ్యమంత్రి రావడం ఖాయం కాబట్టి ప్రజలందరూ కూడా మా పక్కన ఉన్నారు ఎందుకంటే మొన్నే తెలిసిపోయింది ప్రజలందరూ కూడా సానుభూతి కలిగింది సంపదొచ్చింది కాంగ్రెస్ నమ్మకం వచ్చింది మరి పార్టీ అందరికీ కూడా త్వరలో బుద్ధి చెప్తారు ఎందుకంటే ఏదేమైనా కానీ ఒక గవర్నమెంట్ పాలన నడిపేటప్పుడు కనీసం ప్రేదపేదలకు అందరికీ మంచి జరగాలి ప్రేద చూడాలని ఆలోచన ఉండాలి తప్ప ఏదో దోసుకోవడం దాసుకోవడం ఉన్నది అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక వైన్ని ఏదైతే వైన్ షాపులు ఉన్నాయో దశల వారుగా దాన్ని తీసేస్తానని చెప్పారు మరి ఈ రోజు దాన్ని తీయడం కాదు కదా అయ్యయో ప్రజలకు ఇబ్బందికరమైన మందులు కూడా అమ్మి మరి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊరికి ఒక బెల్ షాప్ ఉంటే ఇప్పుడు ఈదుకు నాలుగు బెల్ స్టాప్ చెప్పుని తయారైంది గవర్నమెంట్ పరిస్థితి మరి ఇదంతా ప్రజలు ఆలోచిస్తున్నారు మహిళల అక్కచెల్లెమలు మీరు కూడా ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ వస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మన బాగుతరాలు బాగుంటాయి కాబట్టి మీరు కూడా మంచి పార్టీని ఎంచుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కేంద్రంలోని స్టేట్లోని కూడా గెలిపించాలి గెలిపించి తీరాలని చెప్పేసి మరి మహిళలకు అందరూ కూడా ప్రతి పేద కుటుంబానికి ఇంద్రమ్మ అభయస్థం కింద ఐదు వేల రూపాయలు ప్రతి పేద కుటుంబం ఇవ్వడం జరుగుతుంది అలాగే మరి మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు దశ వరకు ప్రతి సంస్థ ఇవ్వడం జరుగుతుంది మరి దాని ఆడ అంత మహిళలు కానీ అలాగే మోసం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు మహిళలు మోసం చేస్తున్నారు అది మీరు నమ్మొద్దు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి మీరు మీ భవిష్యత్తు మీ పిల్లల బాధతరాల భవిష్యత్తులు కూడా కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను जय हिंद जय कांग्रेस जय राहुल गांधी जय शर्मिला मैडम